medaram jatara ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభం కానున్నదన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే మీ అందరూ gattamma గురించి వినే ఉంటారు. కానీ మొదటిసారి వెళ్తున్న వారు మేడారం sammakka saralamma గురించి తెలుసు, కానీ gattamma ఎవరు అని అనుకుంటారు. కానీ మనము బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు మొదటగా gattamma దగ్గరే బస్సును ఆపుతారు. ఇంతకీ ఈ gattamma ఎవరు అనంటే ఆవిడ sammakka saralamma అంగరక్షకురాలు. అలాగే మనకు గట్టు మీద ఉన్న దేవత అని అర్థం. అయితే మనము మేడారం వెళ్ళాలంటే ఈ gattamma దాటిన తర్వాతే వెళ్ళాలి. కాబట్టి sammakka saralamma jatara సవ్యంగా సాగేలా చూడమ్మా అని ఇక్కడ gattammaకి జనాలు మొక్కుకుంటారు. అదేవిధంగా gattamma కూడా వారందరినీ సవ్యంగా ప్రయాణం సాగేలా చూస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఇప్పుడు మనం చూస్తున్నాం gattamma అమ్మవారిని. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై సమ్మక్క.